జిల్లా ఇల్లెందు నియోజకవర్గ కేంద్రంలో ఇల్లెందు పట్టణం జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద ఇల్లెందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ ఉమ్మడి ఖమ్మం జిల్లా పార్టీ ఫౌండర్ దిండిగల రాజేందర్ జిల్లా సీనియర్ నాయకులు సిలిబేరి సత్యనారాయణ పలు వార్డుల కౌన్సిలర్లు ఇల్లెందు పట్టణ మండల ముఖ్య నేతలు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాల ఊపిరి కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి వారి జయంతి సందర్భంగా నివాళులర్పించి వారి సేవలను గుర్తు చేస్తూ మాట్లాడారు తెలంగాణ కోసం పాలు పంచుకున్నటువంటి మన మహానుభావుల్ని ఎప్పుడు స్మరించుకోవాలని మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోవాలని మరి బాపూజీ గారి జయంతిని అధికారికంగా ప్రకటించి ప్రతి సంవత్సరము వారి జయంతి ఉత్సవాన్ని చేసుకుంటూ వస్తా ఉన్నారు నేడు టీఆర్ఎస్ పార్టీ ఆత్మ రాజేందర్ గారు అలాగే మన వార్డు కౌన్సిలర్లు మొదటి పార్టీ అధ్యక్షులు అలాగే టౌన్ పార్టీ అధ్యక్షులు అందరి సమక్షంలో నేను పొండగా జయంతి ఉత్సవాలు చేసుకోవడం జరిగింది వారి గురించి మనమందరం చాలా గర్వంగా చెప్పుకునేటం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావచ్చు దశ ఉద్యమంలోనే తన రాజకీయ పదవిని మంత్రి పదవిని సైతం గృణప్రాయంగా వదిలేసి తెలంగాణ ఉద్యమం కోసం నాడు నిజాం వ్యతిరేక పాలన కోసం పోరాడినటువంటి వ్యక్తి వారి జీవితం మన చిన్న పోరాటాలతో సాగినటువంటి జీవితం ఒక రాజకీయవేత్తగా తెలంగాణ ఉద్యమకారుడుగా ఒక సామాజికవేత్తగా వారు ఎప్పటికీ మన తెలంగాణ ప్రజల పిల్లల్లో చిరస్పరణీయుడుగా ఉండిపోతారు అటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని సైతం మరి తొలి ముఖ్యమంత్రి గారు ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయడం వారి ఇంట్లోనే తెలంగాణ రాష్ట్ర సాధనకు బీజం పడడం వారి ఇంటి ఇల్లు ఉన్నటువంటి స్థలాన్ని నేడు మనకు అమరవీరుల జ్యోతిగా మనం హైదరాబాద్లో ఏర్పాటు చేసుకోవడం వారికి ఈరోజు తెలంగాణ బిడ్డలందరి తరఫున మరొకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను అలాగే వారికి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు ఇవాళ అర్పించినట్లే ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దాదాపు మూడు తరాలు మూడు తరాలు ఉద్యమించిన నాయకుడు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఈరోజు ఇల్లేందు పట్టణంలోని తెలంగాణ తల్లి చౌక్లో మాజీ ఎమ్మెల్యే ఇల్లేందు పార్టీ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి ఆదిత్య నాయక్ గారి నాయకత్వంలో అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది తెలంగాణ ఇప్పుడు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ముందు ఆవిర్భవించినప్పుడు టీఆర్ఎస్ పార్టీగా ఆవిర్భవించినప్పుడు మొట్టమొదటి ఆవిర్భావ సభ సభ కూడా వారి ఇంట్లో జల హుస్సేన్ సాగర్ రోడ్లన్నటువంటి జలదృశ్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం తర్వాత వారి యొక్క సూచనలు సలహాలు తీసుకుంటూ తెలంగాణ ఉద్యమాన్ని పద్నాలుగు సంవత్సరాల పాటు అజయంగా నిలిపిన మన తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో మరుగునబడినటువంటి క కవులు కళాకారులు నిష్ఠాతుల యొక్క జయంతులు వర్ధంతులు అధికారయుతంగా చేసేందుకు అవకాశం కల్పించిన గొప్ప వ్యక్తి మానవతావాది మన మన తొలి ముఖ్యమంత్రి బాపు కేసీఆర్ గారు అటువంటి వారి సూచన మేరకు ప్రతి సంవత్సరం కూడా మేము ఇటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రం కోసం అదేవిధంగా స్వతంత్ర పోరాటంలో కానీ అదేవిధంగా ఒక కవులు కానీ కళాకారులు కానీ ఇష్టావులైన వాళ్ళ యొక్క జయంతులు వర్ధంతులు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది బాపు గారి జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్న సందర్భంలో వారి యొక్క ఆశాలని వారి యొక్క చరిత్రని మరొకసారి మరణం చేసుకోవాల్సిన అవసరం తెలంగాణ బిడ్డలుగా మన అందరి మీద ఉన్నది వారు మన రాష్ట్రం అంటే స్వతంత్రానికి పురము పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడున వారు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇప్పుడు కొమరంభీం జిల్లా అయిన వాంకిడి గ్రామంలో తను జన్మించి తన యొక్క ఆశయాన్ని సాధించుకునే కోసం ఆ రోజు స్వతంత్ర పోరాటంలో ముమ్మరంగా పనిచేసి ఆ తర్వాత ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రంలో ఆసియాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పనిచేసి ఆ రోజు కూడా నాన్మూల్కి గోబ్యాక్ ఉద్యమంలో మొదటిసారిగా పాల్గొని ఆ తర్వాత జరిగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమం అలాగే మన హైదరాబాద్ రాష్ట్రాన్ని ఆంధ్రాలో విలీనం చేసినప్పుడు కూడా పూర్తిగా దానికి వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ బిడ్డగా తన వెల్లు చూపకుండా నిలబడిన వ్యక్తి అలాగే అక్కడ ఎన్నికల తర్వాత ఆ తర్వాత జరిగిన విభజనలో ఆసియాబాద్ నియోజకవర్గం ఎస్టీ నియోజకవర్గంగా ఏర్పడిన తర్వాత తను భువనగిరి నియోజకవర్గం నుంచి మరొకసారి అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది అక్కడి నుంచి రెండు పర్యాలుగా మంత్రిగా చేసి అతను ముఖ్యమంత్రి కూడా కావాల్సి ఉండే ఆ రోజున సమీకరణాల్లో బీసీ బిడ్డగా ముఖ్యమంత్రి కాలేకపోయారు కానీ ఆజన్ మాంతం తెలంగాణ రాష్ట్రమే తన ధ్యేయంగా పనిచేసిన ఒక గొప్ప వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ వారు పంతొమ్మిది వందల మన రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు వారు జీవించి ఉండి తెలంగాణ ఉద్యమానికి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి తను కృషి చేయడం జరిగింది అటువంటి వ్యక్తులు అటువంటి ఒక వారి యొక్క ఆశయాలు మరి యొక్క సిద్ధాంతాల్ని మనందరం కూడా మననం చేసుకొని వాటిని ఆశయ సాధనలో ముందడం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అందరికీ సెలవు నమస్కారం